K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ప్రగతి నగర్లోని రాఘవేంద్ర బృందావనం అపార్ట్మెంట్లో మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం Zen hospital, Zen dental care వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం, దంత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor Chanakya, doctor Anand Kumar, doctor Sridhar Reddy, doctor Smitha, doctor Divya, doctor కావ్యలు ఈ వైద్య శిబిరంలో వైద్య పరీక్షల కొరకు వచ్చిన అపార్ట్మెంట్ వాసులకు వైద్య పరీక్షలు చేసి కావలసిన మందులు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాలుగా చందానగర్లో స్మితా దంత వైద్యశాల ద్వారా దంత వైద్య సేవలను అందజేస్తూ మరింతగా సేవలు విస్తరించడం కొరకు కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఐదులోని జెన్ హాస్పిటల్లో జెన్ డెంటల్ కేర్ను నెలకొల్పి ఈ ప్రాంత వాసులకు దంత వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ వైద్య శిబిర కార్యక్రమానికి సేవలు అందించిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ రోసిరెడ్డికి, అడ్వకేట్ శ్రీకాంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలు వినియోగించుకున్నారు.
May nineteenth Sunday Zen Kukatpally housing బోర్డులో road number five Zen hospital మరియు Zen dental care, Smitha dental clinic Chandanagar వారి తరపున రాగ ప్రగతి నగర్లోని రాఘవేంద్ర బృందావనంలో ఉచిత మెగా వైద్య శిబిరం, ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఈ కాలనీ వాసులకు, ఈ అపార్ట్మెంట్ వాసులకు ఉచిత వైద్య సహాయం అందజేయటానికి మాకు సహకరించినటువంటి డాక్టర్ రోసిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ చిన్న సత్కారం చేయడం జరిగింది. రాఘవేంద్ర బృ- బృందావనం రెసిడెంట్ అయినటువంటి ప్రముఖ అడ్వకేట్ why Srikanth Reddy గారు కూడా మా ఉచిత వైద్య శిబిరానికి, ఉచిత దంత వైద్య శిబిరానికి తన సహకారం, తన వెలకట్టలేని సహకారానికి మనస్ఫూర్తిగా జెన్ హాస్పిటల్ యాజమాన్యం తరపున అభినందనలు తెలియజేస్తూ చిరు సత్కారం చేయడం జరిగింది. Thank you very much. ఆ, జెన్ హాస్పిటల్ మరియు జెన్ డెంటల్ కేర్ తరపున వైద్య సేవలు అందించినటువంటి డాక్టర్ దివ్య గారికి, డాక్టర్ కావ్య గారికి, యశ్వంత్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మా కార్యక్రమం ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.